ప్రభుత్వం డబ్బులు ఇస్తే నువ్వు మందు తాగుతావు, మందు తాగుతావు కాదు. నేను చెప్పి వాళ్ళు కూడా మోటివేట్ చేసి కంటిన్యూ చేసి ఉంటుందా అండి?
మేము చదువుక మాకు ఏం ఉద్యోగాలు ఏం లేదు. ఇప్పుడు.
ఆయన డబ్బులు ఉంటుంది కదా సార్, సాయం చేస్తే ఆయమ్మ చదువుకొని
ఉన్నవాడే చేస్తారు అంటున్నా. నీకు పెన్షన్ వస్తుందా? పెన్షన్ ఎక్కడి నుంచి వస్తుంది నీకు?
గవర్నమెంట్
ప్రభుత్వం నుంచి ఇస్తుంది పెన్షన్. ప్రభుత్వం నుంచి పెన్షన్ డబ్బులు వచ్చినప్పుడు ఏం చేస్తావు నువ్వు?
చేస్తాను. నాకేదో ఈ చేస్తాము.
అది అది వదిలేసి మళ్ళీ వాళ్ళేదో సాయం చేస్తారు పిల్లలు కానీ నెక్స్ట్ కానీ వాళ్ళు కూడా అంతే. ఇప్పుడు ఎవరైనా కానీ కొంచెం గైడెన్స్ ఇచ్చి ముందుకు ఎలా తీసుకెళ్తారు అనే దాని మీద పోతుందమ్మా. ముందుకు తీసుకెళ్ళాలి, వాళ్ళు ఎవరైనా సహాయం చేయగలిగితే వాళ్ళు ఐడెంటిఫై చేస్తారు. దాన్నే పీ ఫోర్ మోడల్ అని అంటున్నాం. చెప్పారు ఒక డాక్టర్ ఉన్నారని, ఒక లేకపోతే ఒక ఇద్దరు బెంగళూరులో ఆల్రెడీ సాఫ్ట్వేర్ లో చేస్తున్న వాళ్ళు ఉన్నారని మీరే చెప్పారు.